Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వెళ్ళబోతుంది ఏతీరంచేరునోఈబంధం స్టోరీలో 48వ భాగం. అయ్యో నా తల్లి అంటూ ఈ మధ్య వయసు ఆమె ఇద్దరు వయసు ఆవిడ యశస్విని దగ్గరికి తీసుకొని మొహమంతా ముద్దులు పెడుతూ ఉంటే విశాల్ వెనకే వచ్చిన మనోజ్ వాళ్ళని చూసి షాక్ అయ్యి, ఇదేంట్రా ఆంటీ అంకుల్ వస్తున్నట్టు చెప్పనే లేదు, చెప్పుంటే స్పెషల్గా చికెన్ మటన్ తెప్పించి చెల్లి చేత చక్కగా వండించే వాళ్ళం కదా అని అడిగాడు. విశాల్ సీరియస్గా మనోజ్ వైపు చూస్తూ, నాకు తెలుసా ఏంటి వాళ్ళు వస్తున్నట్టు, నాకేమీ చెప్పలేదు, సడన్గా వచ్చేశారు. అయినా వాళ్ళని నేను ఎందుకు పిలుస్తాను చెప్పు, నీకు తెలియదా వాళ్ళు ఇక్కడికి వస్తే ఎలా ఫీల్ అవుతారు అనేది అని సూటిగా చూస్తూ అడిగాడు. మనోజ్కి ఒక్కసారిగా విశాల్ అక్క చావు గుర్తుకు వచ్చి, నిజమే అదెలా మర్చిపోయాను అని బాధగా అనుకున్నాడు. ఇంతలో వాళ్ళు బయటికి వచ్చిన ఇంతలో వాళ్ళ అరుపులకి బయటికి వచ్చిన మాయ మనస్వి వచ్చిన వాళ్ళని అయోమయంగా చూస్తూ ఉంటే మనోజ్ వాళ్ళతో విశాల్ అమ్మా నాన్నలు అని చెప్పగానే మాయ కంగారుగా నమస్తే ఆంటీ అంకుల్ అని చెప్పి మనస్వి చేతిని పట్టుకుని లాక్కెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడేలా పడేసి కాళ్ళకి నమస్కారం చేయని కళ్ళతోనే సైగ చేసింది. మనస్వి పెద్దవాళ్ళని సరే అని కాళ్ళకి నమస్కారం చేసి పైకి లేచి, బాగున్నారా అత్తయ్య మావయ్య అని చిరునవ్వుతో అడిగింది. విశాల్ ఫ్లాట్లో అమ్మాయిని అది కూడా చూడచక్కగా ఉండి అత్తయ్య మావయ్య అని పిలుస్తూ ఉంటే పల్లవి గారు ప్రసాద్ గారు ఇద్దరూ షాక్ అయ్యి, ఎవరు నువ్వు అని అడిగారు. విశాల్ బ్లాంక్ ఫేస్తో, నా కాంట్రాక్ట్ భార్య, 6 నెలలు మేమిద్దరం కలిసి ఉండాలని కాంట్రాక్ట్ చేసుకున్నాము, రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకున్నాము అని అన్నాడు. పల్లవి గారు అవాక్కయ్యి, ఏంటి అని అరుస్తూ మనస్వి వైపు చూసేసరికి మనస్వి బాధగా తలదించుకుని, I'm sorry అత్తయ్య అని అనగానే, అయ్యో నువ్వెందుకు తల్లి సారీ చెప్తున్నావు, నాకు తెలిసి ఇదంతా మా వెధవ పని అయ్యి ఉంటుంది, సరేలే వదిలే, చూడ చక్కగా ఉన్నావు అని మనస్వి దగ్గరికి వెళ్ళి ఈ 6 నెలల బంధాన్ని జీవితాంతం చేసే చెప్తాను అని సంతోషంగా అన్నారు. మనస్వి ఏదో మాట్లాడేలోపు తన పక్కనే ఉన్న మాయకి ఆ మాటలు వినిపించి, తప్పకుండా అంటే మనమందరం కలిసి ట్రై చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది అని సంతోషంగా అంది. మనస్వి మాయని వారిస్తున్నా పట్టించుకోకుండా, ఇంతకీ మీరు ఎప్పుడు వచ్చారంటీ అని అడిగింది.
ఇప్పుడేనమ్మా, ఇంతకి నువ్వెవరు, బాగా కలివిడిగా మాట్లాడుతున్నావే అని అడిగితే, ఇంకా అర్థం కాలేదా, మీ కోడలు ఫ్రెండ్ని ఆంటీ, మీకు కూతురు వరుసన్నమాట అని నవ్వుతూ చెప్పి, రండి కూర్చుందురు అని మనస్వి వైపు చూస్తూ, ఇంకా నిలబడి చూస్తున్నావు ఏంటి మనస్వి, వెళ్ళి నీ అత్తయ్య మావయ్యలకి జ్యూస్ తీసుకొనిరా, ఎండనబడి వచ్చారు కదా, చల్లగా తాగితే కొంచెం ఫ్రీ అవుతారు అని పళ్ళన్నీ బయట పెట్టి అంది. ఇంతలో విశాల్ మాయ వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు నీ యాక్షన్ ఆపు మాయ, అమ్మా నాన్నలేమి ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు, ఈ ఇల్లు వాళ్ళకి తెలియకపోవడానికి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు అని సీరియస్గా అంటూ ఉండగానే యశ్వంత్ భయంగా మనస్వి దగ్గరికి వచ్చి, మమ్మీ ఎవరు వీళ్ళు అని అడిగాడు. అప్పుడు యశ్వంత్ని గమనించిన పల్లవి గారు, ఈ అబ్బాయి ఎవరు, నీ కొడుకా? నీ భర్త చనిపోయాడా? అయ్యో చెప్పలేదే, ఇంతకీ ఎలా చనిపోయాడు? మీరిద్దరు ఎప్పుడు మాట్లాడుకొని పెళ్లి చేసుకున్నారు? మాకెందుకు చెప్పలేదు అని వరుస పెట్టి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే విశాల్ సీరియస్గా, అమ్మ పిల్లల ముందు అలా మాట్లాడకు, నీకింకా అసలు విషయం తెలియదు, తెలియకుండా ఎదుటివారిని బాధపెట్టేలా అనవసరంగా వాగకు అని అప్పటికే మొహం చిన్నబుచ్చుకొని తలదించుకొని ఉన్న మనస్విని చూసి చెప్పి, ముందు ఫ్రెష్ అయ్యి రండి అని తన రూమ్కి పంపించాడు. విశాల్ అంత సీరియస్గా ఉండటంతో పల్లవి గారు ప్రసాద్ గారు సరే అని సైలెంట్గా విశాల్ రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాక, ఏంటండి ఇదంతా? ఆ అమ్మాయిని, అది కూడా పెళ్ళైన అమ్మాయిని మనవాడు కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకోవటం ఏంటి, అంత అవసరం ఏమొచ్చింది అని బాధగా అడిగారు. ఉప్చ్ పల్లవి, విశాల్ చెప్పాడు కదా నిజ నిజాలు తెలుసుకోమని, ముందు అసలు ఆ అమ్మాయికి పెళ్ళయిందో లేదో తెలియదు కదా అని అనగానే, మరి ఆ బాబు అని అంటుంటే, తెలుసుకుందాం, నిదానంగా తెలుసుకుందాం, అసలు పెళ్ళే చేసుకోను అన్నవాడు ఇప్పుడు పెళ్లి చేసుకొని పెళ్ళాంతో ఒకే ఇంట్లో ఉంటున్నాడని సంతోషించక రెండో పెళ్ళాం మొదటి పెళ్ళామంటూ ఎందుకు మాట్లాడతావు? నీ కొడుకు సంతోషమే కదా నీకు ముఖ్యం. ముందు ఈ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకుందాం, మంచిదే అయితే జీవితాంతం విశాల్తో పాటు ఉండేలా ఏదో ఒకటి ప్లాన్ చేసుకుందాం అని అన్నారు.
పల్లవి గారు అయిష్టంగానే సరే అని ఫ్రెష్ అవ్వటానికి వెళ్తే ప్రసాద్ గారు మాత్రం తర్వాత రోజు జరిగే కేసు హియరింగ్ గురించి ఆలోచిస్తూ లాయర్కి ఫోన్ చేద్దామని ఫోన్ తీసేలోపు విశాల్ లోపలికి వచ్చి, నాన్న మీరిద్దరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలుసు, కానీ మీరు అనుకున్నట్టు ఏదీ జరగదు, గుర్తుంచుకోండి అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు. అబ్బా వీడొకడు ప్రతిదానికి ఇలానే అడ్డపుల్లలు వేస్తాడు అని మళ్ళీ లాయర్కి ఫోన్ చేసేలోపు పల్లవి గారు ఫ్రెష్ అయి రావటంతో, అప్పుడే ఫ్రెష్ అయిపోయావా అని కళ్ళు తేలేసి అడిగితే, లేదు జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నాను, ఫ్రెష్ అయ్యేంత ఓపిక లేదు అని చెప్పగానే, సరే నేను కూడా ఫేస్ వాష్ చేసుకొని వస్తాను ఉండు అని ఆయన కూడా ఫేస్ వాష్ చేసుకొని ఇద్దరూ కలిసి బయటికి వచ్చారు. ఆలోపు ఏం జరిగిందంటే, పల్లవి గారు ప్రసాద్ గారు లోపలికి వెళ్ళగానే అప్పటికే అయోమయంలో ఉన్న యశ్వంత్ ఎవరు అని అడిగితే మనస్వి యశ్వంత్తో వాళ్ళిద్దరూ యశస్వికి నానమ్మ తాతయ్య అని అనగానే, అంటే నాకు నానమ్మ తాతయ్యే కదా అని కళ్ళు పెద్దవి చేసి కళ్ళల్లో మెరుపుతో అడిగాడు. మనస్వి నీళ్లు నములుతూ బాధగా మొహం పెట్టగానే విశాల్ యశ్వంత్ని దగ్గరికి తీసుకొని, your correct, నా అమ్మ నాన్న యశస్వికి నానమ్మ తాతయ్య అయినప్పుడు నీకు కూడా అంతే కదా అని చెప్పి మనస్వి వైపు సీరియస్గా చూస్తూ పైకి లేచి తనకి మాత్రమే వినిపించేలా, ఎన్నిసార్లు చెప్పాలి పిల్లల మధ్య డిఫరెన్సెస్ తీసుకురావద్దని, ఎన్నిసార్లు చెప్పినా నీ పిచ్చితనంతో ఇలానే చేస్తావా అని బేస్ వాయిస్లో చిన్నగా అరిచాడు. మనస్వి ఉక్రోషంగా విశాల్ వైపు చూస్తూ, మీరే అన్నారు నాకు మీకు సంబంధం లేదని, మరి మీ అమ్మా నాన్నలకి మాకు ఏ సంబంధం ఉంటుందని నేను యశ్వంత్తో చెప్తాను అని అంది. ఇంతలో మాయ పిల్లల దగ్గరికి వచ్చి, మీరు వెళ్ళి ఆడుకోండి, ఈలోపు నానమ్మ తాతయ్య వస్తారు కదా, వాళ్ళతో మాట్లాడుకుందరు అని వాళ్ళని పంపించేశాక మాయ మనస్వి వైపు నిలబడితే మనోజ్ విశాల్ వైపు నిలబడి, కరెక్ట్ మనస్వి, నువ్వు అడుగు ఇంతే, లేకపోతే ప్రతిసారి నువ్వేదో ఆయన మీద ఆధారపడి బ్రతుకుతున్నట్టు బిహేవ్ చేస్తున్నారు అన్నయ్య అని విశాల్ వైపు చూడటానికి భయమేసి దాక్కొని నక్కి నక్కి అంది. అప్పటికే విశాల్ మొహం కోపంతో ఎర్రబడి ఉంటే మనోజ్ దానిని గమనిస్తూనే, అవును అంటాము, అన్నంత మాత్రాన అవన్నీ నిజాలు అయిపోతాయా ఏంటి? ఈ ఇంటిలో మా వాడికి ఎంత హక్కు ఉందో మనస్వికి అంతే హక్కు ఉంది. అంటే తనకి సంబంధించిన ప్రతి వస్తువు మీద సగం హక్కు మనస్వికి ఉన్నట్టే. అప్పుడు విశాల్కి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా మనస్వికి సంబంధించిన వాళ్ళే కదా. అది మా వాడు ఇండైరెక్ట్గా అంటుంటే మీరు క్యాచ్ చేయకుండా తిరిగి మా వాడిని అంటున్నారేంటి అని దబాయించి అడుగుతూ కొరకొర విశాల్ వైపు చూశాడు. విశాల్ వాళ్ళ మాటలు పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్ళి తన అమ్మ నాన్నలకి తను చెప్పాలనుకున్నది చెప్పి వచ్చాక మాయ విశాల్ వైపు చూస్తూ, అలా అంటున్నాడా మీ ఫ్రెండ్? మా ఫ్రెండ్ ఏదో మీ ఫ్రెండ్ మీద ఆధారపడి ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. పైగా తను చేసిన వంట కూడా తినకుండా బయట నుంచి తెప్పించుకొని తింటున్నాడు. అంటే నా ఫ్రెండ్ చేసిన వంట అంత వరస్ట్గా ఉంటుందా అని సీరియస్గా అడిగింది మాయ. వరస్ట్గా ఉంటుందేంటి, అమృతం అది. నిజాలు చెప్తే మీకు కొమ్ములు వస్తాయని మా వాడు చెప్పటం లేదు, అంతే కదా బావా అని అనగానే అప్పటికే విశాల్ పిడికిలి బిగించి బయటికి వస్తున్న తన తల్లిదండ్రుల వైపు చూసి మాట్లాడొద్దు అని చెప్పి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మీరు రేపు ఉదయాన్నే వెళ్ళిపోండి అని సీరియస్గా అన్నాడు. వెళ్ళిపోవటానికి కాదు వచ్చింది, ఇక్కడ కొన్ని రోజులు ఉండటానికి, నా మనవరాలతో టైం స్పెండ్ చేయటానికి వచ్చాము. కానీ బోనస్గా కోడలు మరో మనవడు కూడా వచ్చాడు, చాలా సంతోషం అని పల్లవి గారు అన్నారు. అమ్మ మీకు ఒక విషయం చెప్పాలి అని పల్లవి గారి ఇంటెన్షన్ అర్థమైన విశాల్ సీరియస్గా, మనస్వికి ఇంతవరకు పెళ్లి కాలేదు. యశ్వంత్ తన అన్నయ్య కొడుకు, నాలాగే తను కూడా కొందరి వల్ల ఇబ్బందులు పడుతూ ఈ పెళ్లి చేసుకుంది. అది కూడా నాలాగే పెళ్లి చేసుకోకపోతే యశ్వంత్ కస్టడీ తనకి రాదని చెప్పేసరికి తప్పక పెళ్లి చేసుకుంది. అంతే తప్ప మేమిద్దరం కావాలని ప్రేమించి జీవితాంతం కలిసి ఉండటానికి పెళ్లి చేసుకోలేదు, ఇది గుర్తుంచుకోండి మీరు అని సీరియస్గా అన్నాడు. అప్పటి వరకు మనస్వి రెండో పెళ్లి చేసుకుందేమో అని అనుకున్న పల్లవి గారు సంతోషంతో మనస్వి దగ్గరికి వెళ్ళి నిజమా అని అడిగితే మనస్వి అయోమయంగానే అవును అని తల ఊపగానే అయ్యో నా బంగారు తల్లి అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి మహాలక్ష్మిలా ఉన్నావు అని మెటికలు విరుస్తూ ఉంటే మాయ సంతోషంగా చూస్తూ ఉంది.
విశాల్ అసహనంగా అమ్మ అని అనగానే, చూడు విశాల్, రేపు కోర్టు హీరింగ్ ఉందని మాకు తెలుసు, మేము దానికోసమే వచ్చాము, రేపే లాస్ట్ హీరింగ్ కావాలని కోరుకుంటున్నాము, ఎలాగైనా సరే యశస్వి మనకే దక్కాలి, వాళ్ళ చేతుల్లోకి వెళ్ళకూడదు అని కోపంగా అన్నారు పల్లవి గారు, ప్రసాద్ గారు. అప్పటి వరకు విశాల్ ఈ విషయం గురించి చెప్పకపోవటంతో మనోజ్ కూడా ఆ మ్యాటర్ మర్చిపోయి ఉండటంతో ముగ్గురు కళ్ళు పెద్దవి చేసి ఏంటి అని అడిగారు. Thank you for listening and please like, share, comment and subscribe.